హాయ్ హలో అందరికీ, వెల్కమ్ టు మై ఛానల్ tiffin time కబుర్లు. ఇవాళ మన రెసిపీ రెడ్ వెల్వెట్ కేక్. దానికోసం నేను నాలుగు గుడ్లు, ఒక కప్కి ఫుల్గా ఉండేలాగా మైదా పిండి, అలాగే ఇది పాలల్లో నిమ్మరసం కలిపి పెట్టుకున్నాను. దీన్ని బేకింగ్లో బటర్ మిల్క్ అని అంటారు. అది ఒక పావు కప్పు, అలాగే ఒక ముప్పావు cup sugar, baking soda, baking powder, అలాగే రెడ్ ఫుడ్ కలర్ తీసుకున్నాను. ఇప్పుడు ఎగ్స్ బ్రేక్ చేసుకుని మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఎగ్స్ రూమ్ టెంపరేచర్లో ఉండేలా చూసుకోండి. బేకింగ్లో ఎప్పుడు కూడా మనం వాడే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి ఖచ్చితంగా. అలాగే ఇప్పుడు దీనిలో ముప్పావు కప్పు షుగర్ వేస్తున్నాను. దీన్ని ఇప్పుడు మనం బీటర్తో మొత్తం ఫ్రాతీగా వచ్చేలాగా మంచిగా బీట్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. అప్పుడే మనకి మంచి స్పంజీగా ఉండే ఎగ్ స్మెల్ రాని కేక్ వస్తుంది. ఎగ్ స్మెల్ రాకుండా ఉండాలి, సాఫ్ట్గా మాయిశ్చర్గా కేక్ ఉండాలి అంటే ఖచ్చితంగా బీటర్తోనే కుదురుతుంది. మిక్సీలో కూడా చేయొచ్చు, బట్ మిక్సర్తో ఏదైతే మనం హ్యాండ్ మిక్సర్తో చేస్తామో అది ఇంకొంచెం ఎక్కువ స్మూత్గా వస్తుంది. ఇప్పుడు మనం మన ఓవెన్ని ప్రీ హీటింగ్కి పెట్టుకున్నాము. నాది బజాజ్ ఓటీజీ. నేను దీన్ని టెంపరేచర్ వన్ సెవెంటీ దగ్గర సెట్ చేస్తున్నాను. టూ రాడ్స్ పైన కింద రాడ్స్ రెండు ఆన్లో పెట్టుకుంటున్నాను. అట్లాగే టెన్ మినిట్స్ ప్రీ హీటింగ్కి పెట్టేసి వదిలేస్తున్నాను. అట్లాగే మనం ఏదైతే గ్రిల్ స్టాండ్ ఉంటుంది కదా, దాన్ని మనం మిడిల్లో పెట్టుకుని వదిలేయాలి. ఇప్పుడు చూడండి, మనకి ఎగ్ మిక్స్చర్ లైట్ కలర్ అయింది. దీనిలో ఇప్పుడు నేను వెనిలా ఎసెన్స్ని ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. నేను రెడ్ వెల్వెట్ ఎసెన్స్ని కూడా యాడ్ చేస్తాను, అందుకోసమే వెనిలా ఎసెన్స్ని హాఫ్ టీ స్పూన్ మాత్రమే వేసాను. రెడ్ వెల్వెట్ ఎసెన్స్ మీ దగ్గర లేనట్టయితే వన్ టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ని మీరు వేసుకుంటే మీకు ఆ ఎగ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. వెనిలా ఎసెన్స్ ఎప్పుడు కూడా మన కంఫర్ట్ని బట్టి వేసుకోవచ్చు. సో ఇది రెడ్ వెల్వెట్ ఎసెన్స్. నేను దీన్ని కూడా ఒక హాఫ్ కప్పు, ఒక పావు కప్పు అన్ని వేస్తున్నాను. సో మనకి మంచిగా మిక్స్ అయిపోయి లైట్ కలర్లోకి మారిపోయింది. ఇప్పుడు దీనిలోకి బేకింగ్ సోడా, అలాగే baking powder, baking soda half teaspoon వేసాను. బేకింగ్ పౌడర్ జస్ట్ ఒక పించ్ అంత వేస్తే సరిపోతుంది, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఎగ్ని ఎక్కువగా బీట్ చేయకండి. ఇది వచ్చి రెడ్ ఫుడ్ కలర్.
ఎగ్ని ఎక్కువగా బీట్ చేస్తే మన కేక్ లోపల మనకి ఎగ్ లోపల వచ్చే ఎయిర్ ఏదైతే ఉంటుందో ఆ స్పంజినెస్ అంతా పోయి కేక్ గట్టిగా అయిపోతుంది. కాబట్టి చూసుకోండి, మీరు ఆ స్పంజినెస్ పోకుండా చూసుకుని జాగ్రత్తగా చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను. మంచి కలర్ వచ్చింది చూసారా. కొంచెం కొంచెంగా ఫ్లోర్ని యాడ్ చేసుకుంటూ మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. నేను ఫ్లోర్ కొంచెం ఒక కప్ కన్నా కొంచెం ఎక్కువ ఉండేలా తీసుకున్నాను. ఎందుకనంటే మనం ఎగ్స్తో పాటు బటర్ మిల్క్ అని ఏదైతే నేను చెప్పానో ఫస్ట్ మిల్క్లో మనం వెనిగర్ వేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకుంటే మిల్క్ విరిగిపోతాయి, దాన్ని కూడా కలుపుతాము. సో మనకి కేక్ దాన్ని మాయిశ్చర్డ్గా ఉంచడానికి అది ఆ బటర్ మిల్క్ అనేది ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు నేను ఇక్కడ ఆ బటర్ మిల్క్ని యాడ్ చేస్తున్నాను చూడండి. పావు కప్పు అలా మనం తీసుకున్న బటర్ మిల్క్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఒకసారి అంచుల్ని స్క్రేప్ చేసుకుంటే మనకి ఏమైనా ఎక్సెస్ పిండి పక్కన ఉండిపోయినా అది కూడా మనకి కలిసిపోతుంది. సో మరొకసారి బీట్ చేసుకుని కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. ఇట్లా రిబ్బన్ కన్సిస్టెన్సీ వస్తే మనకి కేక్ మిక్సర్ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దీనిలో ఒక పావు కప్పు ఆయిల్ పోసుకోవాలి.
సరే, సో నేను పావు కప్పు సన్ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను.
నేను normal sunflower oil, Freedom sunflower oil use చేస్తున్నాను. అది ఫ్లేవర్లెస్గా ఉంటుంది. సో నేను ఒక పావు కప్పు ఆయిల్ యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి బీట్ చేసుకుని మనం దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం టిన్ తీసుకోవాలి. కేక్ టిన్ ఏదైతే మనం యూస్ చేయాలనుకుంటున్నామో అది వచ్చి నేను సిక్స్ ఇంచ్ టు త్రీ ఉన్న రౌండ్ కేక్ టిన్ని తీసుకున్నాను. ఇది కొంచెం టాల్గా వస్తుంది కేక్.
ఆయిల్, బటర్, ఘీ ఏదైనా మీ ఇష్టం, మీ చాయిస్ బట్టి యూజ్ చేసుకోవచ్చు.
దీన్ని మొత్తం అంచులంతా మనం ఆయిల్ లేదా బటర్ లేదా గీ దేంతో అయినా మనం గ్రీస్ చేసుకోవచ్చు. అలా గ్రీస్ చేసుకుని దానిలో మైదా వేసి కోట్ చేసుకోవాలి.
మనకి ఒక ఆయిల్ స్మెల్ రావచ్చు కేక్ ఎడ్జెస్ అనేవి. అండ్ ఇప్పుడు దీనిలో ఒక చెంచా మైదా వేసుకుని ఇట్లా మన కేక్ మౌల్డ్కి అన్ని వైపులకి వచ్చేలాగా చక్కగా కోట్ చేసుకోవాలి. సో ఎక్సెస్ ఉన్న పిండిని పడేసేయండి.
ఇట్లా ఎక్సెస్ వచ్చిన మైదాని కింద పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ వేసి ఆ బటర్ పేపర్ మీద కూడా మళ్ళీ ఒకసారి ఆయిల్తో గ్రీస్ చేసుకుని మైదాని కోట్ చేసుకోవాలి. అప్పుడు మనకి డీమోల్డ్ అవ్వడానికి కేక్ ఈజీగా వచ్చేస్తుంది. మన ఓవెన్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి మనం పక్కన పెట్టుకుని ఉన్న మిక్స్చర్ని వేసుకోవాలి.
ప్రీహీట్ అయిపోయి రెడీగా ఉంది. కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తే మన కేక్
అట్లాగే దీన్ని ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ గట్టిగా ట్యాప్ చేసినట్లయితే లోపల ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. లేదా ఒక టూత్ పిక్ పెట్టుకుని ఆ టూత్ పిక్తో లోపల కదిపినట్లయితే కూడా మనకి ఏదైతే ఎయిర్ బబుల్స్ ఉంటాయో అవన్నీ మొత్తం పగిలిపోయి కేక్లో ఖాళీలు రాకుండా ఉంటుంది.
ఇప్పుడు ఈ కేక్ టిన్ని మనం ప్రీ హీటెడ్ ఓవెన్లో
ఇప్పుడు దీన్ని మనం ఓవెన్లో పెట్టేసుకోవాలి.
పెట్టి నేను టెంపరేచర్ వన్ ఫిఫ్టీ దగ్గర పెట్టుకుంటున్నాను, ఎందుకంటే కేక్ టిన్ అనేది కొంచెం హైట్ ఎక్కువ ఉండడం వల్ల మనకి స్లో బేకింగ్ అవసరం.
ఇక్కడ నేను టెంపరేచర్ అయితే వన్ సెవెంటీ దగ్గర నుంచి మార్చి వన్ ఫిఫ్టీ మధ్యలో పెడుతున్నాను.
సో నేను వన్ ఫిఫ్టీ దగ్గర పెట్టుకుంటున్నాను. టూ రాడ్స్ ఆన్లో పెట్టుకోండి.
అలాగే టూ రాడ్స్ ఆన్లో ఉంచుకుంటున్నాను.
అట్లాగే ఇప్పుడు మనకి టైమర్ వచ్చి నేను థర్టీ ఫైవ్ మినిట్స్కి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఈ మధ్యలో ఒకసారి చెక్ చేసుకున్నాక అవసరమైతే మళ్ళీ పెట్టుకుంటాను.
నేను దీన్ని థర్టీ ఫైవ్ మినిట్స్కి హీట్ బేకింగ్కి పెట్టేశాను.
అలాగే నాకు కొంచెం కేక్ బ్యాటర్ మిగిలిపోయింది, సో నేను వాటిని కప్ కేక్ పెట్టేస్తున్నాను.
అట్లాగే నాకు కొంచెం బ్యాటర్ మిగిలిపోయింది, దాన్ని నేను ఇలా కప్ కేక్ మౌల్స్లో వేసేస్తున్నాను.
నాకు త్రీ కప్ కేక్ ఐటమ్స్ ఫిల్ అయింది. సో వీటిని కూడా మైక్రోవేవ్లో పెట్టేసుకున్నాం.
నాకు త్రీ కప్ కేక్ మౌల్స్ వచ్చాయి.
మనకి బేకింగ్ టైం అనేది ఎప్పుడు కూడా మన ఓవెన్ లేదా ఓటీజీ కెపాసిటీ ఎంత అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఇప్పుడు నేను దీన్ని కేక్ టిన్ని పక్కకు జరిపి నా ఓవెన్లోనే పక్కన పెట్టేస్తున్నాను.
అంతేగాని అన్ని మైక్రోవేవ్స్ ఒకటే టైమింగ్ లేదా ఒకటే టెంపరేచర్ అనేది పెట్టడానికి కుదరదు.
మనం కప్ కేక్స్ని ఒక ఫిఫ్టీన్ ఎయిటీన్ మినిట్స్ తర్వాత తీసేయాలి, లేదంటే మాడిపోతాయి.
సో నా మైక్రోవేవ్ లేదా నా ఓటీజీ కెపాసిటీ బట్టి నేను పెద్ద టిన్ కాబట్టి వన్ ఫిఫ్టీలో పెట్టుకుని థర్టీ ఫైవ్ minutes పెట్టుకున్నాను.
కప్ కేక్స్ చాలా త్వరగా బేక్ అయిపోతాయి.
ఈ కప్ కేక్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఫిఫ్టీన్ టు ఎయిటీన్ మినిట్స్ మధ్యలో ఖచ్చితంగా మనం రిమూవ్ చేసేయాలి, లేదంటే అవి కేక్తో పాటు ఉంటే మాడిపోతాయి. మనకి కేక్ ఫిఫ్టీన్ మినిట్స్ బయట పెట్టేసాము.
అట్లాగే ఇదిగోండి మన కేక్ రెడీ అయిపోయింది.
ఇప్పుడు దీన్ని మనం డిమోల్డ్ చేసుకోవాలి. సో డిమోల్డ్ చేయడానికి ఒక నైఫ్ తీసుకుని జస్ట్ అంచులను ఇలా అంటే సరిపోతుంది.
కేక్ని మనం బయటికి తీసిన వెంటనే మనం డిమోల్డ్ చేయకూడదు. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు మనం ఆ మౌల్డ్లోనే అట్లాగే ఆ ఐరన్ ఏదైతే గ్రిల్ ర్యాక్ ఉంటుందో దాని మీద పెట్టి వదిలేసేయాలి.
సో మనకి అంచులు లూజ్ వస్తాయి. అప్పుడు వెంటనే మనం కేక్ టిన్ ఇలా పట్టుకుని ఇలా పెట్టి ఇలా వదిలేస్తే మనకి కేక్ ఇప్పుడు ఇలా పెట్టుకుని దీన్ని ఈ ఫాయిల్ మనం పూర్తిగా చల్లారే వరకు ఒక టూ అవర్స్ వదిలేయాలి.
అప్పుడు మనం దాన్ని డిమోల్డ్ చేసేసుకోవాలి టెన్ మినిట్స్ తర్వాత. పూర్తిగా చల్లారిపోయిన కేక్ని ఇప్పుడు మనం డెకరేట్ చేసుకుందాం. పైన పార్ట్ ఏదైతే ఉంటుందో అది కొంచెం హార్డ్గా ఉంటుంది, నేను దాన్ని కట్ చేసేస్తున్నాను. అది నేను కేక్లో యూస్ చేయను, సో దానికోసమనే నేను దాన్ని కట్ చేసేసుకుంటున్నాను. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, లేదంటే మనకి కేక్ విరిగిపోతుంది. మంచి స్పంజీగా ఉంటుంది కదా, సో మనం కేక్ని చాలా జాగ్రత్తగా స్లోగా ఆ పైన ఏదైతే హార్డ్ పార్ట్ ఉంటుందో దాన్ని తీసేయాలి. అది కేక్లోకి అంత బాగోదు. దాంతో కావాలంటే మనం జార్ కేక్ లాంటివి చేసుకోవచ్చు. చూడండి ఎంత స్పంజీగా వచ్చిందో, చక్కగా మెత్తగా మాయిశ్చర్గా ఉంటుంది కేక్. నేను దీన్ని ఇప్పుడు లేయర్స్ కింద కట్ చేసుకుంటున్నాను. నేను జస్ట్ ఇంట్లోకే కాబట్టి కేక్ని సైడ్ ఎడ్జెస్ని ఏం కట్ చేయడం లేదు. మీరు మీకు నచ్చకపోతే సైడ్ ఎడ్జెస్ని కూడా కట్ చేసేసుకోవచ్చు. నేను ఫోర్త్ లేయర్ కట్ చేద్దామని ట్రై చేశాను, బట్ అది నాకు చాలా పలుచగా ఉంది, సో నేను త్రీ లేయర్స్తో ఆపేశాను. ఇప్పుడు విప్పింగ్ క్రీమ్తో మనం కేక్ని డెకరేట్ చేసుకుందాము. దానికోసం నేను ఒక కేక్ బేస్ని తీసుకుంటున్నాను. నేను రెగ్యులర్గా కేక్స్ చేస్తాను కాబట్టి ఇవి నా దగ్గర ఉంటాయి. దానిపైన కొంచెం విప్పింగ్ క్రీమ్ని రాస్తున్నాను.
అట్లాగే దానిపైన మనం కేక్ బేస్ని పెట్టి, కేక్ స్పాంజ్ ఉంటుంది కదా, దాన్ని పెట్టి మనం మనం మామూలుగా షుగర్ సిరప్తో అందరూ చేస్తారు దీన్ని సోకింగ్ అనేది. నేనైతే మిల్క్ మేడ్ని యూస్ చేస్తాను, షుగర్ యూస్ చేయకుండా. మిల్క్ మేడ్ కొంచెం పాలు వాటర్లో ఎక్కువ కొంచెం వాటర్ వేసేసి దానిలో మిక్స్ చేసేస్తాను. నేను దాంతో కేక్ని సోక్ చేస్తాను. దానివల్ల కేక్ ఇంకా కొంచెం టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో నేను యూజువల్లీ మనం ఆయిల్ యూస్ చే ఆయిల్ రాసుకోవడానికి తలలో యూస్ చేస్తాం కదా, అట్లాంటి ఒక బాటిల్ తీసుకున్నాను. ఆ బాటిల్ని నేను ఈజీగా ఉంటుందని ఇట్లా కేక్ సోకింగ్కి యూస్ చేసుకుంటాను. నేను ఆ కేక్ అనేది ప్రాపర్గా సోక్ అయిందా లేదా అనేది ఒకసారి టూత్పిక్తో చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన మళ్ళీ విప్పింగ్ క్రీమ్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఇంకొక కేక్ బేస్ కేక్ స్పాంజ్ని పెట్టి దాని మీద మళ్ళా మనం సోక్ చేసుకోవాలి కేక్ని. కూల్ కేక్ పేస్ట్రీ కేక్కి వచ్చేటప్పటికి ఆ కేక్ ఎంత సోక్ అయితే మనకి అంత మెత్తగా ఉంటుంది. సో కేక్ డ్రై అవ్వకుండా ఉండాలి, దానిలోనే ఉంటుంది మ్యాజిక్ మొత్తం. అది మాత్రం మీరు కేక్ సోకింగ్ మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకుని చేసుకోండి. ఎక్కువ చేసినట్లయితే మీకు ఆ విప్పింగ్ క్రీమ్ ఏదైతే ఉంటుందో అది పాడైపోతుంది. సో దాన్ని కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ పైన విప్పింగ్ క్రీమ్ యూస్ చేస్తున్నాను. విప్పింగ్ క్రీమ్ మీకు తక్కువగా కావాలంటే తక్కువగా పెట్టుకోవచ్చు, లేదా ఎక్కువగా కావాలి అనుకుంటే ఎక్కువగా పెట్టుకోవచ్చు. నేనైతే మోడరేట్గా పెడుతున్నాను. ఇప్పుడు లాస్ట్ లేయర్ ఆఫ్ స్పాంజ్, అలాగే మళ్ళీ పైన సోకింగ్. కేక్ మంచి రెడ్ కలర్లో వెల్వెటీగా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. నాకు ఇంకొంచెం పడుతుంది అనిపించింది, సో అందుకోసం ఇంకొంచెం మిల్క్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు దీనిపైన మళ్ళీ విప్పింగ్ క్రీమ్ అనేది యాడ్ చేసుకోవాలి. కొంతమంది క్రమ్ కోట్ చేసి మళ్ళీ కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళా దాన్ని ఐసింగ్ అనేది చేస్తారు. నేను రెగ్యులర్గానే చేసేస్తాను, నార్మల్గానే చేసేస్తాను. నాకు అంత క్రమ్ కోట్ చేసి మళ్ళీ లోపల ఫ్రిడ్జ్లో పెట్టి చేయాల్సినంత అవసరం అయితే రాలేదు. మేబీ దాని యూజెస్ ఏంటనేది నాకు ప్రాపర్గా తెలీదు. నేను ఈసారి డెఫినెట్గా ఆ మెథడ్ కూడా ట్రై చేస్తాను, అది కూడా మీకు పోస్ట్ చేస్తాను.
కేక్ చుట్టూ కూడా మనం ఒకసారి నీట్గా క్రీమ్ అనేది ఒకసారి రాసుకోవాలి. అట్లా పెట్టేసుకున్న తర్వాత మనం దాన్ని షేప్ అయితే తెచ్చుకోవచ్చు. ఇట్లా కూడా మనం కేక్ ఈ మధ్య సర్వ్ చేయడం అనేది చూస్తున్నాము. దీన్నే సెమీ న్యూడ్ కేక్స్ అంటున్నారు. సో నాకు కొంచెం ఇంకా మంచిగా కావాలి. సో నేను దానికోసం నార్మల్గా ప్లేయింగ్ కార్డ్స్ ఉంటాయి కదా, నేను దాన్ని యూస్ చేస్తున్నాను. నా దగ్గర స్క్రేపర్స్ కూడా ఉన్నాయి, బట్ నాకు ఎందుకో స్క్రేపర్స్ కన్నా ప్లేయింగ్ కార్డ్తోనే చాలా ఈజీగా అయిపోయినట్టు అనిపించింది. సో నేను అందుకనే రెగ్యులర్గా ప్లేయింగ్ కార్డ్నే యూస్ చేస్తాను. నాకు ఇది చాలా హ్యాండీగా అనిపిస్తుంది. అట్లా నీట్గా ఫినిషింగ్ వచ్చేలా చూసుకుంటూ క్రీమ్ తక్కువ అయిన చోట మళ్ళా క్రీమ్ పెట్టుకుంటూ మనం మంచి షేప్ అయితే మనకి కేక్కి వచ్చేలాగా చేసుకోవాలి. అట్లా చూడండి, మళ్ళీ నేను అక్కడ క్రీమ్ తగ్గిందని మళ్ళీ పెడుతున్నాను క్రీమ్ని. ఆ షేప్ వచ్చే వరకు మనం అట్లా దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. సో మనం ఇక్కడ ఎడ్జెస్ అనేవి షార్ప్గా వచ్చేలాగా చూసుకోవాలి. మీకు ఈ విప్పింగ్ క్రీమ్ రెసిపీ కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. పర్ఫెక్ట్ విప్పింగ్ క్రీమ్ ఎలా చేసుకోవాలి అనేది నేను మరొక వీడియోలో మీకు చెప్తాను. ఇదిగోండి, నేను ఇందాక చెప్పా కదా స్క్రేపర్స్ అని, ఇవి షేప్ చేయడానికి కేక్ పైన ఒక లేయర్స్ లాగా చేయడం కోసం యూస్ చేస్తాను. జస్ట్ ఆ స్క్రేపర్ని అలా పెట్టి జస్ట్ దాన్ని పైకి కిందకి మూవ్ చేసుకుంటూ స్లోగా జరుపుకోవడమే. నేను చిన్నప్పుడు చాలాసార్లు కేక్ కట్ చేసినప్పుడు ఈ డిజైన్ ఎలా వస్తుంది, ఇంత చక్కగా ఎలా చేస్తారని చాలాసార్లు అనుకున్నాను. బట్ ఇంత ఈజీగా చేయొచ్చు అని నాకు కూడా తెలీదు రీసెంట్ టైమ్స్ వరకు. చూడండి, ఇక్కడ మనకి మంచిగా లేయర్స్ లేయర్స్ కింద వచ్చింది. అట్లాగే పైన కూడా మంచిగా లేయర్స్ వచ్చేలాగా వేసుకుంటున్నాను నేను. చూడండి, చక్కగా మనకి అలల్లాగా వస్తుంది. ఇది కేక్కి మంచి లుక్ ఇస్తుంది. ఇప్పుడు పైన పైపింగ్ ఏదైతే మనం చేసుకోవాలనుకుంటున్నామో ఫ్లవర్స్, దానికోసం పైపింగ్ బ్యాగ్లో ఇలా నేను టూ డీ నాజిల్ తీసుకున్నాను. టూ డీ నాజిల్ పెట్టుకుని వైట్ విప్పింగ్ క్రీమ్నే పైపింగ్ బ్యాగ్లో ఫిల్ చేసుకున్నాను. దాంతో నేను ఇక్కడ ఫ్లవర్స్ లాగా వేస్తున్నాను చూడండి.
ఎక్కడెక్కడ ఫ్లవర్స్ వస్తే బాగుంటుంది అనేది నేను ఒకసారి ముందుగానే జస్ట్ అట్లా మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఫ్లవర్ చూడండి, నాకు అంత మంచిగా రాలేదు. సో నేను దాన్ని మళ్ళీ రిమూవ్ చేసేసి ఆ ప్లేస్లో వేరొక కొత్త ఫ్లవర్ లాగా వేస్తున్నాను. వైట్ ఫ్లవర్స్ అనేవి ఎయిట్ వచ్చేలాగా వేసుకున్నాను. అలాగే మనం పైన ఒక లేయర్ కేక్ని కట్ చేసి పక్కన పెట్టేసాం కదా, దాన్ని క్రమ్స్ కింద చేసుకుని కేక్ సైడ్ ఎడ్జెస్లో నేను కోట్ చేసుకున్నాను. సో ఇక్కడ మనకు సైడ్ ఎడ్జెస్లో కనిపిస్తుంది చూడండి రెడ్ కలర్లో, అది అదే బ్రెడ్ క్రమ్ బ్రెడ్ ఏదైతే స్పాంజ్ ఉందో మనకి దాన్నే క్రమ్స్ లాగా చేసి దాన్ని అక్కడ వేసుకున్నాను. అలాగే అదే white colour same two D నాజల్తోనే చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా చిన్న చిన్న స్ట్రోక్స్ ఇచ్చుకుంటూ వస్తే మనకి కేక్ కింద బేస్ కూడా నీట్గా లుక్ వస్తుంది. ఇప్పుడు కేక్ పైన రోజెట్స్ లాగా ఇవ్వడం కోసం నేను రెడ్ ఫుడ్ కలర్ విప్పింగ్ క్రీమ్లో కలుపుకుని మళ్ళీ పైపింగ్ బ్యాగ్లో వేసుకున్నాను. సేమ్ టూ డీ నాజల్తోనే చిన్న చిన్నగా రోజెట్స్ లాగా ఇస్తున్నాను చూడండి. ఇలాగే డెకరేట్ చేయాలి అనేది ఏమి ఉండదు, మన చాయిస్ మన క్రియేటివిటీ ఎలా ఉంటుందో అలా యూస్ చేసుకుని మనం మన కేక్ని డెకరేట్ చేసుకోవచ్చు. నేను మధ్యలో మన్ ఇంకా కొంచెం లుక్ రావడం కోసం ఏదైతే సైడ్ ఎడ్జెస్లో బ్రెడ్ మన స్పాంజ్ని క్రమ్స్ లాగా చేసి వేసానో అదే కేక్ స్పాంజ్ని మళ్ళీ ఇక్కడ కూడా కొంచెం ఆ క్రమ్స్ని వేస్తున్నాను. సో లుక్ అనేది ఇంకా కొంచెం ఎలివేట్ అవ్వడానికి యూజ్ అవుతుంది ఇది. మనం ఏమైనా స్ప్రింకిల్స్ వేసుకోవాలి అనుకుంటే మనం కేక్ కటింగ్కి ఒక టెన్ మినిట్స్ ముందు మాత్రమే అవి స్ప్రింకిల్స్ వేసుకోవాలి. ఆ స్ప్రింకిల్స్ మనం ముందుగానే కేక్ మీద వేసేసి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే ఆ స్ప్రింకిల్స్ నుంచి కలర్ ఏదైతే గోల్డ్ లేదా వైట్ లేదా మల్టీ కలర్ ఏదైతే ఉంటుందో అది కేక్కి పట్టేస్తుంది, దాంతో కేక్ పాడైపోతుంది. సో అదొకటి చూసుకోండి. Thank you. Cake cutting టైంలో కొన్ని గోల్డ్ అండ్ వైట్ బాల్స్తో కేక్ని డెకరేట్ చేసుకున్నాను. అలాగే టూ టాపర్స్ కూడా పెట్టుకున్నాను. ఆ లుక్ ఇక్కడ మీరు ఫొటోస్లో చూడండి. అలాగే మనం చేసిన కప్ కేక్స్ పైన ఇలా ఐసింగ్ చేశాను. నేను మిగిలిన కేక్ని ఇట్లా జార్ కేక్ లాగా చేసుకున్నాను. ఇది cake final look. Thank you for watching Tiffin Time Kaburlu. Please do like, share and subscribe. Thank you.